Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక హోటల్లో చపాతీలు పిండుకునే వ్యక్తిని తీసుకొచ్చి డైరెక్టర్ అని చెప్పి రాజ్ వాళ్ళ కంపెనీకి నష్టం కలగాలని, టైం అంతా వేస్ట్ అయిపోవాలని రాహుల్ వేసిన ప్లాన్ అయితే ఇక అతన్ని డైరెక్టర్ని నమ్ముకొని ఇంట్లో అందరూ కూడా ఇక చక్కగా రెడీ అయ్యి ఇంట్లోనే షూటింగ్ అయితే మొదలు పెడతారు. కానీ ప్రతి ఒక్కరూ కూడా హాల్లో ఉంటారు. ఇక డైరెక్టర్ అయితే ఇక ఏంటి ఏదో స్మెల్ వస్తుందే ఎక్కడి నుంచి అని చెప్పి ఇక చకచక వంటగదిలోకి పరుగు పెడతాడు. వంటగదిలో వెళ్ళిన వ్యక్తి ఇక పని మనిషిని పూరీలు ఇలా కలపరు, ఇలా కలుపుతారు అని చెప్పి ఇక పిండిని ఒకటే పరాటాలు కలిపినట్టుగా గబా గబా కలుపుతూ ఉంటాడు. డైరెక్టర్గా అసలు తనకి ఎలాంటి సంబంధము లేదు అని చెప్పినట్టుగా మైమర్చిపోయి ఇక పూరీ పిండి చపాతీ పిండి కలుపుకుంటూ కూర్చుంటాడు. ఇక రాజు వస్తాడు. రాజు వచ్చి ఇంతకీ డైరెక్టర్ గారు ఏరి అనగానే, రాజ్ డైరెక్టర్ ఏంటి, అదిగో ఆ వంటగదిలో పరాటా పిండి కలుపుతున్నాడు అనగానే కావ్య రాజు ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇదేంటి డైరెక్టర్ అని చెప్పి పూరి పిండి కలుపుకుంటున్నాడేంటి అని చెప్పి ఇక అలానే చూస్తూ ఉంటే, వాడెందుకో నాకెందుకో డైరెక్టర్ కాదనిపిస్తుంది రాజ్, వచ్చినప్పటి నుంచి వాడు వాళ్ళు వెర్రి వాషాలు, కనీసం ఒక్క మాట కూడా సరిగా లేదు అనగానే కళ్యాణ్ వచ్చి, అవునన్నయ్యా నేను వాడిని గమనిస్తూనే ఉన్నాను, వాడు చెప్పిన స్టోరీలన్నీ సినిమా స్టోరీలే, వాడు డైరెక్టర్ అంటే నాకెందుకో నమ్మాలనిపించట్లేదు అని చెప్పి ఇక అంటూ ఉంటాడు. ఇక వెంటనే కోపంతో రాజు అయితే ఇక అక్కడికి వెళ్ళి, మీరు డైరెక్టర్ అయినా నిజం చెప్పు అనగానే అది అది అని చెప్పి ఇక నీళ్లు నములుతూ ఉంటాడు. రేయ్ నువ్వు డైరెక్టర్ కానప్పుడు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, అసలు నువ్వు డైరెక్టర్ కానే కాదు కదా అని చెప్పి కాలర్ పట్టుకుంటాడు. అయ్యి బాబోయ్ నేను డైరెక్టరేనండి, నా మాట నమ్మండి, సెట్ వేశారు కదా పదండి యాక్షన్ చెప్తాను అనగానే ఏం అవసరం లేదు, నీలాంటి వాడిని నమ్ముకొని ఈ సెట్ వేయడం మాది బుద్ధి తక్కువ అని చెప్పి చంపపక్కలు కొడతాడు రాజు అయితే. ఇక వెంటనే వామ్మో నేను ఇక్కడ ఉండనే ఉండను, నాకు చచ్చేంత భయం వేస్తుంది, నేను గనక ఇప్పుడు గనక సరిగా నేను ఏ డైరెక్షన్ చేయకపోతే నన్ను ఇక్కడ చంపినా చంపాడేస్తారు అని చెప్పి ఇక అక్కడి నుంచి పరుగు పరుగున పరారైపోతాడు. ఇక వెంటనే రాహుల్ రుద్రాణి అయితే ఇక మనసులో, ఏంట్రా వీడు ఇలా చెడగొట్టేశాడు, ఇప్పుడు వీడు వెళ్ళిపోయాడు, ఇప్పుడు ఈ ప్లేస్లో వేరొకరిని తీసుకొచ్చి షూట్ చేయిస్తారు కదరా, వీడేంటి ఎంత పని చేశాడు అని చెప్పి రుద్రాణి రాహుల్తో అంటూ ఉంటుంది. రాహుల్ వెంటనే, మమ్మీ నువ్వేమి టెన్షన్ పడమాకు, వాడు వెళ్ళిపోయాడు, వీళ్ళ టైం అంతా వేస్ట్ అవుతుంది, ఇప్పుడు ఖచ్చితంగా ఫోటోషూట్కి ఎలా అయినా ఒక ఫోర్ అవర్స్ పడుతుంది, ఆ ఫోర్ అవర్స్ తర్వాత ఇక వెంటనే రేపు ఇక టెండర్ ఆఫీస్కి వెళ్ళాలి, అలాగే ఈ ఫోటోషూట్ అన్నీ కూడా కటింగ్స్ అన్నీ పోగా ఇక తను ఏ రకంగా అవతల వ్యక్తులకి నచ్చాలో అవతల కటింగ్స్ అన్నీ ఉంటాయి, అవన్నీ కూడా చాలా టైం టేకింగ్ మామ్, ఇప్పుడు ఇప్పటికిప్పుడు తీసుకొచ్చిన ఆ పని జరగదు, నువ్వు టెన్షన్ తీసుకోవద్దు, మనమే ఇక మనమే టెండర్ ఆఫీసులో గెలవబోతున్నాం, ఇక నా కంపెనీనే నెంబర్ వన్ పొజిషన్లోకి వచ్చేస్తుంది అని చెప్పి పగడగలలు కంటూ ఉంటాడు. ఇక వెంటనే కావ్య అయితే ఏంటి ఇలా జరిగింది, అసలు డైరెక్టర్ అని చెప్పి ఈ వ్యక్తి ఎవరు వచ్చారు, ఇదంతా కూడా రాహుల్ పనా, రాహుల్ గురించి ఎందుకింత నెగిటివ్గా ఆలోచిస్తున్నాను నేను, అసలు రాహుల్కి దీనికి సంబంధం ఉందా అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే కరెక్ట్గా ఇక డైరెక్టర్ అన్న ఇక ఆ చపాతీలు హోటల్ నుంచి వచ్చిన వ్యక్తి దగ్గ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్ అయితే వస్తాడు. ఇక ఆ అబ్బాయి దగ్గరకు వచ్చి నువ్వు ఏంటి నువ్వును కూడా ఫేకేనా అనగానే, లేదు మేడం నిజంగానే నేను డైరెక్టర్ సంబంధించిన అసిస్టెంట్ డైరెక్టర్నే, నాకు కూడా చాలా బాగా ఫోటోషూట్ చేయడం వచ్చు, కానీ మా డైరెక్టర్ ఎప్పుడూ నాకు ఏవి విషయాలు అంత క్లియర్గా చెప్పలేదు మేడం, కానీ నాకు క్లియర్గా మీరు ఏమి అనుకోకపోతే మీరు చెప్ప చెప్పినట్టుగా నేను ఫోటోషూట్ చేస్తాను మేడం అని చెప్పి అంటాడు. ఇక రాజ్ చాలా డిసప్పాయింట్ అయితే ఇక వెంటనే కావ్య వచ్చి, ఏమండి ఈ వ్యక్తి అసిస్టెంట్ డైరెక్టర్, తినకు కూడా బాగా ఫోటోషూట్ చేయడం వచ్చు, మీరు ఎలా రకంగా రావాలనుకుంటున్నారు, ఏ రకంగా తీయాలనుకుంటున్నారో ఇతనికి చెప్పండి, ఖచ్చితంగా ఈయన ఫోటోషూట్ బాగా తీస్తాడని నమ్మకం ఉంది, మీరు ఇంకా ఏమీ ఆలోచించద్దండి అనగానే రా అది కాదు కళావతి అనగానే మనకు ఉన్నది చాలా తక్కువ టైం అండి, రండి ఫోటోషూట్ చేద్దామని చెప్పి ఇక అందరూ కూడా రెడీ అయిపోతారు. ఇక ఇంటికి పెద్దవాళ్ళైన ఇందిరాదేవి, సీతారామయ్య, అపర్ణ, సుభాష్, అలాగే ఇక దానిలక్ష్మి, ప్రకాశం, కళ్యాణ అప్పు ఇలా జంటలు జంటలుగా ఇక అందరూ కూడా చక్కగా రెడీ అయిపోతారు. ఇక ఇందిరాదేవి అయితే చిన్నపిల్లలాగా ఇక నవ్వుకుంటూ నగల అడ్వర్టైజ్మెంట్కి ఇక ముందు మొత్తం మీద నుంచుంటుంది. ఇక పక్కనే రుద్రాణి అయితే ఉడుక్కుపోతూ ఉంటుంది. ఏంట్రా ఫోటోషూట్ ఆగిపోతుందన్నావు చూసావా అనగానే, నువ్వు ఊరుకో మమ్మీ, అసలు ఏ రకంగా జరుగుతుందో నేను చూస్తాను కదా అని చెప్పి గుడ్లు అప్పగించుకొని చూస్తూ ఉంటే కావ్య ఇక స్పెషల్గా వేసిన డిజైన్స్ అన్నీ కూడా ఒంటి మీద వేసుకుంటుంది. ఆ నగలు చూసి ఈ అబ్బకి ఇంట్లో అందరూ కూడా, కావ్య ఈ నగలు నీకోసమే గీసినట్టుగా ఉన్నాయి, ఎంత అద్భుతంగా ఉన్నాయో, ఒరే రాజ్ ఈ నగలు కానీ మార్కెట్లోకి వెళ్తే మన గ్రాఫ్ ఒక్కసారిగా పైకి వెళ్ళిపోతుంది, ఇక ఎవరు మనల్ని ఆప ఆపే శక్తి కూడా ఉండదురా అని చెప్పి ఇక ప్రకాశం మురిసిపోతూ ఉంటాడు. ఇక వెంటనే ధాన్యలక్ష్మి, అబ్బబ్బబ్బా ఎంత బాగున్నాయి రాజీ ఈ నగలు, ఈ నగలు చూస్తుంటే నాకే కొనుక్కోవాలనిపిస్తుంది, నిజంగా చాలా బాగా అదిరిపోయినాయి అని చెప్పి ఇక మురిసిపోతూ ఉంటే ఇక రుద్రాణి దా అలాగే ఇక వెంటనే రాహుల్ చూసి నివ్వెరపోతూ ఉంటారు. ఒరేయ్, నువ్వు అనుకున్నది ఒకటి అయినది ఒకటి, ఇక్కడ చూస్తే ఈ నగలు ఆ ఫోటోషూటు ఆగేలా లేదు, నువ్వు వెనకబడిపోతావురా ఖచ్చితంగా. మొన్నేదో రాజ్ కావ్య లేరు కాబట్టి ఏదో రకంగా వాళ్ళ డిజైన్స్ కాపీ కొట్టి నువ్వేదో పేరు తెచ్చుకున్నావు, కానీ ఇప్పుడు రాజ్ కావ్య ఉండగా నీ పప్పులు ఉడకవనిపిస్తుంది అని చెప్పి రుద్రాణి అంటుంది. ఇక రాహుల్ అయితే అలానే చూస్తూ ఉంటాడు. ఇక ఫోటోషూట్ యాక్షన్ అని చెప్పి మైక్ పట్టుకొని రాజ్ యాక్షన్ అని చెప్పి ఇక చెప్పగానే ఇక కుటుంబంలో అందరూ కూడా నడుచుకుంటూ వస్తారు. చీరలు కట్టుకొని మెడ నిండా నగలు వేసుకొని అడ్వర్టైజ్మెంట్కి ఇక షూట్ మొదలైపోతుంది. ఇక కావ్యని చక్కగా కుందనపు బొమ్మలాగా తయారు చేసి నగల అడ్వర్టైజ్మెంట్కి కావ్య అయితే ఫోజులు ఇస్తూ ఉంటుంది. గాజులు, హారం, మెడలో పెట్టుకున్నవి అన్నీ కూడా ఇక చూపిస్తూ మొత్తానికైతే ఫోటోషూట్ కంప్లీట్ అయిపోతుంది. ఫోటోషూట్ అయితే ఒక రేంజ్లో వస్తుంది. ఇక వెంటనే ఇంట్లో అందరూ కూడా క్లాప్స్ కొడుతూ, కావ్య నిజంగా చాలా అందంగా ఉన్నావు, నా దిష్టి తగిలేలా ఉందమ్మా అని చెప్పి అపర్ణ దిష్టి చుక్క పెడుతుంది. ఇక నీ నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఖచ్చితంగా వస్తుందిరా, ఖచ్చితంగా వస్తుంది అని చెప్పి అపర్ణ అంటూ ఉంటే ఇక రుద్రాణి రాహుల్ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతారు. ఇక మొత్తం మీద అయితే ఇక రేపే టెండర్ ఆఫీస్లో ఈ ఫోటోషూట్కి సంబంధించిన అన్ని ఫోటోలను ఇక పైన డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటారు. అప్పుడు ఖచ్చితంగా మనవి ఇక ఈ నగల కంటే తక్కువగా ఉన్నాయని అర్థమైపోతుంది. ఏం చేద్దాం అనుకుంటున్నావురా అని చెప్పి రుద్రాణి అనగానే, ఆగు మమ్మీ, నాకు కాళ్ళు చేతులు పనిచేయట్లేదు, అసలు నేను ఇప్పుడు ఏం చెయ్యాలో నాకు అర్థం కావట్లేదు. ఎంత అద్భుతంగా ఉన్నాయి ఆ నగలు, ఆ నగలన్నీ కూడా ఇక ఖచ్చితంగా రేపు రాజ్ కంపెనీకి సంబంధించిన నగలని తెలుసుకొని నా ఆఫీస్కు వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా నన్ను వెనక్కి తోసేసి వెళ్ళిపోతారు అని చెప్పి టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇక కావ్య బెడ్రూమ్లోకి అయితే వస్తుంది. ఇక వెంటనే రాజు అయితే, ఆగాగు కళావతి, నిజంగా ఈరోజు బంగారు బొమ్మలాగా తయారయ్యావు, నిజంగా నీకు దిష్టి తగిలిద్ది అనగానే, ఏంటండి కొత్తగా మాట్లాడుతున్నారు అనగానే, నీకే కాదు నా పిల్లలకు కూడా దిష్టి తగులుతుంది అని చెప్పి దిష్టి దుక్క తీసి పక్కన పెడతాడు. ఇక కళావతి రేపు ఈ నగల అడ్వర్టైజ్మెంట్ షూట్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది కాబట్టి రేపు మనకు టెండర్ ఖచ్చితంగా వస్తుంది అనగానే, ఖచ్చితంగా వస్తుందండి, మనకి సంబంధించిన అన్నీ కూడా పగడ్బందీగా ప్లాన్ చేశారు కదా, ఏ ఒక్కరూ ఇక కాపీ కొట్టడానికి కూడా లేదు, రాహుల్ లాంటి వాడికి ఇక ఛాన్స్ అనేది దొరకదండి అనగానే, అవును వాడు ఏ రకంగా నగల్ని ఇక తయారు చేయించి డిస్ట్రిబ్యూట్ చేస్తాడో మనము చూద్దాం అని చెప్పి ఇద్దరూ కూడా అనుకుంటారు. ఇక కావ్య సారీ అప్పురా అప్పు అలాగే కళ్యాణ్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. పొట్టి నిజంగా ఈరోజు నువ్వు చాలా అందంగా ఉన్నావు పొట్టి అనగానే, thank you కుచి, నువ్వు కూడా చాలా బాగున్నావు అని చెప్పి ఇద్దరు నవ్వుకుంటూ ఉండగా ఒక్కసారిగా శేషు ఫోన్ చేస్తాడు పోలీస్ స్టేషన్ నుంచి. ఇక వెంటనే ఆ చెప్పు శేషు అని చెప్పి అంటుంది. మేడం మీరు అనుకున్నది నిజమే మేడం, మీరు కేసులో అసలు ముద్దాయి ఇక రేణుక భర్త అని అన్నారు కదా, అది ఖచ్చితంగా నిజమ నిజమే అనగానే, ఏం మాట్లాడుతున్నావు శేషు అనగా అని చెప్పి అడుగుగానే, అవును మేడం, వాడు ఒక పెద్ద ఫ్రాడు, వాడు రేణుకని పెళ్లి చేసుకున్నాడు కానీ రేణుక డబ్బు కోసమే చేసుకున్నాడు, రేణుకని మోసం చేస్తున్నాడు మేడం, వాడు ఊరని చెప్పి పక్క ఏరియాలో ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్లో ఉంటున్నాడు, ఒక ఒక ఆవిడతో వాడు ఉంటున్నాడు, కానీ వాడు మాత్రం ఏమీ ఎరగనట్టుగా చెప్తున్నాడు, అది మా కానిస్టేబుల్స్ చూశారు, వాడి గురించి మాకు చాలా పెద్ద విషయమే తెలిసింది మేడం, మీరు ఉన్న పలంగా వస్తే అన్ని విషయాలు మాట్లాడుకొని వాడిని తీసుకొచ్చి అరెస్ట్ చేయొచ్చు అనగానే, నేను వెంటనే బయలుదేరి వస్తున్నాను, ఇమీడియట్లీగా వాడిని ఫాలో చెయ్యండి, వాడిని అక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళిపోతాడేమో, ముందే మీరు వాడిని వెనకాల నిఘా పెట్టండి అని చెప్పి ఇక అప్పు చెప్తుంది. ఇక మొత్తం మీద కళ్యాణ్ అయితే ఏంటి ఏంటి ఆ అప్పు ఎక్కడికి అనగానే, అర్జెంటుగా వెళ్ళాలి కూచి, వాడు మళ్ళా పారిపోతాడేమో, వాడు రేణుకని మోసం చేస్తున్నాడు అంటే ఖచ్చితంగా ఆ పాపని కూడా వాడే ఏదో చేశాడని అనిపిస్తుంది, నేను వెంటనే వెళ్ళాలి కూచి అని చెప్పి ఇక యూనిఫామ్కి సంబంధించిన బ్యాగ్ అయితే సర్దుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే అటువైపుగా రుద్రాణి వెళ్తూ అప్పు కళ్యాణ్ మాట్లాడుకున్న మాటలు వింటుంది. ఏంటి నువ్వు పోలీస్ డ్యూటీ చేస్తూ ఇంట్లో అందరి కన్ను కప్పుతున్నావా? ఈ పొట్టి పోలీసు ఏ విధంగా జరుగుతుందో ప్రతిదీ కూడా ఇక వెంటనే ధాన్యలక్ష్మికి చేరేస్తే ఇంకా మంచిది, పెద్ద గొడవే జరుగుతుంది అని చెప్పి ఇక వెంటనే ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే ఇక అప్పుడే రాహుల్ వెనక నుంచి లాక్కొని వస్తాడు. ఏంటి మమ్మీ నీకేమైనా పిచ్చి పట్టిందా? నువ్వు అనవసరంగా తప్పు చేస్తున్నావు, ఈ విషయం తీసుకెళ్ళి ధాన్యలక్ష్మి అత్తయ్యకి విషయం చెప్తావు, గొడవ చేసి ఇంట్లో ఉంచేస్తుంది అప్పుని, అప్పు బయటికి కాలు పెట్టదు, తొమ్మిది నెలలు అయినాక డెలివరీ అవుతుంది. ఇంటికి వారసున్నో వారసురాలను తీసుకొస్తుంది. అప్పుడు బాగుంటుందా నీకు అనగానే, ఒరే రాహుల్ ఏమంటున్నావురా అనగానే, మమ్మీ ఇప్పుడు నేను ఎంతో కష్టపడి ప్లాన్ చేసి ప్లాన్ ప్రకారంగా రాహుల్ రాజ్ కంపెనీ డిజైనర్ని పది లక్షలు కొని ఇక పక్కన పెట్టాను. కానీ అక్కడితో రాజ్ ఆగలేదు. కావ్యని డిజైనర్గా పెట్టి ఫోటోషూట్ చేయించాడు. చూసావు కదా ఆ నగల్లో ఎంత క్లారిటీ ఉందో. అవి గనక రేపు డిస్ట్రిబ్యూట్ అయితే నా కంపెనీని అందరూ కూడా వదిలేస్తారు మమ్మీ అనగానే, అవునరా అందుకని ఆ కక్షతోనే దానిలక్ష్మికి ఈ విషయం చెప్దాం అనగానే, మమ్మీ మమ్మీ ఆ విషయానికి కక్షతో ఈ విషయం చెప్తే ఏమవుతుంది మమ్మీ, నాకొచ్చే లాభమేమీ లేదు. నేను రాజ్ కావ్యని ఆ టెండర్ ఆఫీస్కి రాకుండా చెయ్యాలి అని చెప్పి రాత్రి నుంచి ఆలోచిస్తున్నాను. కానీ ఏ ఒక్క ఆలోచన రావట్లేదు. కానీ ఇప్పుడే మంచి బ్రహ్మాండమైన ఆలోచన వచ్చింది. అప్పు పోలీసు పోలీసుగా డ్యూటీ తీసుకుంటున్న సంగతి ఇంట్లో ఎవరికీ తెలీదు. నువ్వే చెప్తున్నావు కదా ఆ రాజ్ కావ్యకి తెలుసని. అలాంటప్పుడు రాజ్ కావ్య అప్పు విషయంలో తప్పు చేశారని, అలాగే అప్పుకి అభాషణ అయిందని, ఇవన్నీ వినడానికి ఎలా ఉంది అనగానే, ఒరే ఏం మాట్లాడుతున్నావురా అనగానే, మమ్మీ నువ్వు చూస్తా ఉండు, ఈరోజు కావ్యరాజ్ ఇక ఈ ఇంట్లో దోషుల్లాగా మిగిలిపోయి ఇల్లు వదిలి వెళ్ళిపోయే పరిస్థితి తీసుకొస్తాను. అలాగే ఈరోజు అప్పు పాపం ఇంటి వారసుని కూడా మొయ్యలేని పరిస్థితిని ఏర్పరుస్తాను. పిల్లలు ఈ ఇంట్లో పుట్టడానికి లేకుండా చేసి నా కక్ష తీర్చుకుంటాను మమ్మీ అని చెప్పి రాహుల్ అయితే ఇక రౌడీల్ని ప్లాన్ చేస్తాడు. అప్పు ఇక కన్ను కప్పి హాస్పిటల్కి అని చెప్పి ఇల్లు వదిలి వెళ్తుంది. ఇక కావ్య ఆల్రెడీ కావ్యకి చెప్పడం వల్ల కావ్య కూడా కవర్ చేస్తుంది. దానిలక్ష్మి దగ్గరికి వచ్చి ఆ చిన్న పిన్ని సారీ చిన్నత్తయ్య అప్పు వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళారు అని చెప్పి అబద్ధం చెప్తుంది. అవునా, అప్పుకి ఏమైంది, పదే పదే హాస్పిటల్కి వెళ్తుంది కావ్య, ఏంటో తెలుసుకోవాలి అనగానే, ఏమీ లేదు నార్మల్ చెకప్ అయి నాకు తెలుసు కదా చిన్నత్తయ్య అని చెప్పి కవర్ చేస్తుంది. ఇక రుద్రాణి అయితే కవర్ చేయి కవర్ చేయి, ఎంతవరకు కవర్ చేస్తావో చెయ్యి, ఈరోజు రాత్రికల్లా నువ్వు రాజు ఇద్దరు కూడా ఏడ్చుకుంటూ ఇల్లు వదిలి వెళ్ళిపోవడం ఖాయం, నా కొడుకు ఇక అప్పుని అబార్షన్ అయ్యేలాగా చేయటం ఖాయం అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పు అయితే మొత్తానికి ఆ రౌడీని సారీ రేణుగా భర్త ఉన్న అపార్ట్మెంట్కి అయితే వెళ్తుంది. అక్కడికి వెళ్ళగానే ఇక వేరొక అమ్మాయి వేరొక అమ్మాయితో ఇక మాట్లాడుతూ, నా భార్య దగ్గర చాలా ప్రాపర్టీ ఉంది, తన ప్రాపర్టీ కోసమే తను పెళ్లి చేసుకున్నట్టుగా నటించాను, అది నిజమని నమ్మేసింది, దాని కూతుర్ని చంపేసి దాన్ని పిచ్చిదాన్ని చేసి ఆస్తిని లాక్కుందాం అనుకున్నాను, కానీ అది బ్రతికే ఉంది బ్రతికే ఉందనని ఇక పిచ్చి భ్రమలో బ్రతుకుతుందేమో అనుకున్నాను, కానీ నిజంగానే అది పిచ్చిది కాదు. రేపు పొద్దున్న పోలీసులు రీఓపెన్ చేశారు, ఎప్పుడైనా ఎలా అయినా నన్ను ఫాలో చేయొచ్చు, నేను ఇక్కడే ఉన్నానని తెలిస్తే ఖచ్చితంగా పాప ఎక్కడుందో తెలిసిపోతుంది, కాబట్టి పాపను తీసుకుని మనం ఇప్పుడే ఇల్లు ఈ ఇల్లు ఈ ఏరియా వదిలి వెళ్ళిపోవాలి అనగానే సరే మనం వెళ్ళిపోదాం, కానీ ఆస్తి అనగానే ఖచ్చితంగా ఆస్తి మనకే వస్తుంది. రేణుక ఎలాగో సూసైడ్ అటెంప్ట్ చేసింది, అలాగే ఇంకొకసారి కూడా అటెంప్ట్ చేసి చచ్చిపోయినట్టు చేసి ఆస్తి మొత్తం కూడా నీ పేరుని రాస్తాను, మనిద్దరం పెళ్లి చేసుకుందాం అని చెప్పి అనగానే ఇక లోపల నుంచి పాప ఇక చీకటి గదిలో ఏడుస్తూ ఉంటుంది. డాడీ డాడీ అని చెప్పి ఏడుస్తూ ఉంటే ఇక లోపలికి వెళ్ళి, ఏయ్ నోరెత్తావనంటే ఊరుకోను, మీ అమ్మ చచ్చిపోయింది, నువ్వేంటి ఓ ఏడుస్తున్నావు, అది తిరిగి రాదు, నువ్వు ఉంటే మాతో నాతోనే ఉండాలి, ఈ ఈవిడే మీ అమ్మ, ఈ అమ్మగా నువ్వు యాక్సెప్ట్ చెయ్యాలి అనగానే, లేదు మా అమ్మ దగ్గరికి నన్ను పంపించేయండి, మా అమ్మ నాకు కావాలి, డాడీ ప్లీజ్ డాడీ అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే పాప మీద చెయ్యెత్తబోతాడు ఇక రేణుక భర్త. ఒక్కసారిగా ఇక అప్పు పోలీసు బలగంతో ఇక అక్కడ ఉన్న రేణుక వాళ్ళ భర్తని జుట్టు పట్టుకుని ఈడ్చుకొస్తుంది. నీకెంత ధైర్యం రా, నా కళ్ళ ముందే చిన్న పాప మీద చేయి చేసుకుంటావా అని చెప్పి శేషు పాపని జాగ్రత్తగా బండెక్కించండి అనగానే ఇక పారిపోవడానికి ట్రై చేసి అక్కడున్న విండోలోంచి ఇక దూకేసి వెళ్ళిపోతారు. ఇక వెంటనే ఆ లేడీని అరెస్ట్ చేసి అప్పు చేజింగ్ అయితే చేస్తుంది. అదే టైంలో ఆ రౌడీ పరుగు పెడుతూ ఉంటే ఇక కరెక్ట్గా రాహుల్ రాహుల్ పెట్టిన ఇద్దరు రౌడీల్ని ఇక అప్పు మీదకి పంపిస్తాడు. వాళ్ళతో పాటు అప్పు ఫైటింగ్ చేసేసరికి వాళ్ళ లాఠీ బలంగా అప్పు పొట్టకి తాకుతుంది. అంతే, అప్పు ఒక్కసారిగా కింద పడిపోతుంది, కుప్ప కూలిపోతుంది. కానీ కొంచెం కూడా వెనకడుగు వేయకుండా నా ప్రాణం పోయినా పర్వాలేదు, వాణ్ణి మాత్రం వదిలిపెట్టేది లేదు అని చెప్పి రివాల్వర్తో రేణుక భర్తని షూట్ చేస్తుంది. అంతే, వాడు దెబ్బకి కింద పడతాడు. వాడిని అరెస్ట్ చేస్తారు. ఇక వెంటనే పోలీస్ స్టేషన్లో తీసుకెళ్ళి వాడికి పోలీస్ స్టేషన్లో ఇస్సిరి కొట్టేస్తారు. ఇక అప్పు పరిస్థితి ఘోరంగా ఉంటుంది. ఇక సీఏ అయితే, అమ్మ అపూర్వ నువ్వు జాగ్రత్త, నీ కడుపులో ఉన్న బిడ్డ జాగ్రత్త, ఈరోజు ఆ రేణుకకి వాళ్ళ అమ్మాయిని తీసుకెళ్ళి అప్పచెప్పావు, నువ్వు చాలా గ్రేట్ అమ్మా అని చెప్పి అంటూ ఉంటే, చాలా thank you sir, చాలా thanks, వీడికి మాత్రం శిక్ష పడాలి, ఇలాంటి వాళ్ళని శిక్షించకుండా ఎప్పుడూ కూడా వదిలిపెట్టకూడదు అని చెప్పి అప్పు చెప్తుంది. ఇంతలోనే అప్పుకి కడుపులో నొప్పి బాగా ఎక్కువయ్యేసరికి ఒక్కసారిగా కింద పడిపోతుంది. వెంటనే హాస్పిటల్లో జాయిన్ చేస్తారు పోలీస్ స్టేషన్లో ఉన్న కానిస్టేబుల్స్ అయితే. ఇక వెంటనే ఈ విషయం ఇంట్లో వాళ్ళకి చెప్పమని ఇక నర్సుకి ఫోన్ చేసి రిసెప్షన్లో చెప్పమంటారు. కరెక్ట్గా అదే టైంలో రాజ్ కావ్య రెడీ అయ్యి టెండర్ ఆఫీస్కి బయలుదేరుతారు. ఇక కావ్య ఇక మధ్య మధ్యలో దండం పెట్టుకొని, ఏమండి ఈ టెండర్ మనకే వచ్చిద్ది, ఖచ్చితంగా కృష్ణయ్య మనతో ఉంటాడు అని చెప్పి అంటూ ఉంటే ఇక ఉన్న పలంగా ఇక అప్పుడే కరెక్ట్గా కాల్ వస్తుంది రాజ్కి. ఇక ఇంటి నుంచి ఎందుకు ఫోన్ చేస్తున్నారు అని చెప్పి కాల్ అటెండ్ చేయగానే అప్పుకి హాస్పిటల్లో అడ్మిట్ అయిందని, అప్పు పరిస్థితి సీరియస్గా ఉందని చెప్పేసరికి కావ్యకి కన్నీళ్ళాగవు. ఏమండి అప్పు అనగానే ఏం జరుగుండొచ్చు, ఖచ్చితంగా ఆ కేసు విషయంలో వెళ్ళింది కదా, అక్కడ ఏదో జరిగిందంట, తన పొట్ట మీద ఏదో దెబ్బ తగిలిందంట కళావతి అనగానే ఏమండి అప్పుకి ఏం జరిగింది అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటే కారు వెనక్కి తిప్పేస్తారు రాజ్ కావ్య. ఇక వెంటనే అక్కడి నుంచి హాస్పిటల్కి వెళ్ళిపోతారు. టైం చూస్తే ఇక ఎక్కువ టైం పట్టదు, ఇక ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్లో టెండర్ ఆఫీస్లో ఉండాల్సిన కావ్యరాజ్ హాస్పిటల్కి వెళ్ళిపోతారు. ఇక రాహుల్ అయితే మమ్మీ ఇక రాజ్ కావ్య హాస్పిటల్కి వచ్చారా అనగానే ఒరే వాళ్ళు పరుగు పరుగున హాస్పిటల్కి వస్తున్నారు, ఇంకా అంతేకాదు ఇక్కడి నుంచి ఆ టెండర్ ఆఫీస్కి రాకుండా నేను చూసుకుంటాను, నువ్వు టెండర్ ఆఫీసులో హ్యాపీగా టెండర్ వేసుకోరా అని చెప్పి అనగానే ఇక వెంటనే పరుగు పరుగున రాజ్ కావ్య వచ్చి ఏమైంది ఏమైంది అని చెప్పి బాగా టెన్షన్ పడుతూ ఉంటే కరెక్ట్గా అదే టైంలో ఇక ధాన్యలక్ష్మి ఏమవ్వాలి ఇంకా ఏమవ్వాలి, నా కోడలు నా కోడలు ఈరోజు నా మాట వినకుండా నా మాట పక్కన పెట్టేసి డ్యూటీకి వెళ్ళిన సంగతి నీకు రాజ్కి తెలుసంట కదా, అలాంటప్పుడు మీరిద్దరూ కలిసి ఏం చెయ్యాలనుకున్నారు? నాకు వంశం రాకుండా చెయ్యాలనుకున్నారా? వాడు పిచ్చివాడు, అందరినీ నమ్మేస్తాడు. నా కొడుకు కళ్యాణ్కి పిల్లలంటే చాలా మక్కువ, అలాంటిది వాడి జీవితాంతం తండ్రి పిల్లలు లేని తండ్రిని చేద్దామనుకున్నారా? ఏం చెయ్యాలనుకుని ఈ నిర్ణయం తీసుకున్నారు? అప్పుని వెనక ఉండి మీరిద్దరేనంట కదా ఎంకరేజ్ చేసింది, చెప్పండి అని చెప్పి అనగానే ఏం మాట్లాడుతున్నారు చిన్నత్తయ్య, మేము ఎంకరేజ్ చేయడం ఏంటి అప్పు విషయంలో అనగానే ఏ మీరిద్దరు దొరికిపోయారని మాట మార్చేస్తున్నావా కావ్య? నువ్వు రాజ్ ఇద్దరు కలిసి అప్పుని ఇక డ్యూటీకి వెళ్ళమని, ఏమన్నా జరిగితే అండగా మేము ఉంటామని మీరిద్దరూ చెప్పారు, నిజమా కాదా అనగానే ఇక ఇద్దరూ సైలెంట్గా ఉంటారు. ఇక కళ్యాణ్ అయితే అత్త ఈ విషయంలో అన్నయ్యది వదింది తప్పే లేదు, అప్పు ఇక కేసు విషయంలో చాలా మనసుకు తీసుకుంది, ఒక చిన్న పాపకి తన తల్లిని అప్పచెప్పాలని చూసింది, అంతే, చేసిన తప్పు ఏమీ లేదు అనగానే ఒరే పిచ్చోడా, నీకు ఇంకా మీ తప్పు అన్ని తెలియట్లేదా? రాజ్ కావ్యకి వాళ్ళ కడుపులో ఉన్న బిడ్డ మీద అమితమైన ప్రేమ ఉంది కాబట్టి ఎవరికీ చెప్పకుండా ట్రీట్మెంట్ వెళ్ళి కేరళకి వెళ్ళి చక్కగా వచ్చారు. కానీ కడుపుతో ఉన్న అప్పు డ్యూటీ చేయకూడదని మీకు తెలీదా? ఎలా మీరిద్దరూ వెనక ఉండి పంపిస్తారు? నా కోడ కోడలు కడుపులో బిడ్డకి ఏమైనా అయితే మాత్రం నేను మీ ఎవరిని క్షమించను రాజ్ అని చెప్పి ఇక అంటూ ఉంటుంది.
ఇక డాక్టర్ వచ్చి పరిస్థితి చాలా ఘోరంగా ఉంది, తనకి పిల్లలు పుట్టే అవకాశం లేకుండా అయిపోతుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే తన గర్భసంచిలో చాలా డ్యామేజ్ అయింది. ఇమీడియట్లీగా తనకి అబార్షన్ అయినా చెయ్యాలి, డెలివరీ అయినా చెయ్యాలి, లేదంటే తన ప్రాణాలకే ముప్పు అని చెప్పి అనటంతో దుగ్గిరాల కుటుంబం ఉలిక్కి పడుతుంది. కావ్యారా షాక్ అయిపోతారు. ఏమండి ఏంటండి ఇదంతా, ఆ భగవంతుడు ఎందుకండి ఇంత పరీక్ష పెడుతున్నాడు అని చెప్పి అనగానే ఇక వెంటనే పరుగు పరుగున ఇక అక్కడికి వస్తుంది స్వప్న. స్వప్న రాగానే ఇక అందరూ కూడా ఏంటి స్వప్న, ఎందుకు ఈ పసిపాపను తీసుకొని వచ్చావు ఇక్కడికి, నువ్వు ఇంట్లో ఉండొచ్చు కదా అని చెప్పి ఇక ఇందిరాదేవి అంటూ ఉంటే, లేదు అమ్మమ్మ చాలా పెద్ద విషయం తెలిసింది, కావాలంటే ఈ ఫోన్ని చూడండి, ఈ ఫోన్ చూస్తే మీకే అర్థమవుతుంది అనగానే ఇక వెంటనే ఫోన్ ఏంటబ్బా అని చెప్పి రాజ్ చూస్తాడు. అప్పుడు తెలుస్తుంది అసలైన విషయం. రాహుల్ రౌడీలతో ఫోన్లో మాట్లాడుతున్న వీడియో అప్పుని ఇక అప్పు సేఫ్గా ఇక కేసు గెలిచి వచ్చేస్తుంది. తనని రౌడీలకు పంపించి తన పొట్ట మీద బలంగా కొట్టమని ఇక ఫోన్లో రౌడీలతో డీలింగ్ కుదుర్చుకునే మాటలయ్యి ఒక్కసారిగా అందరూ చూసి షాక్ అయిపోతారు. ఇక ఒక్కసారిగా రుద్రాని, ఏయ్ స్వప్న ఏం మాట్లాడుతున్నావు, నా కొడుకు ఎందుకు అలా మాట్లాడతాడు అనగానే చెంప చెడ్లు అనిపిస్తుంది రుద్రానికి. ఇక స్వప్న అయితే, నీ కొడుకు ఎంత దుర్మార్గుడో నువ్వెంత దుర్మార్గురాలువో ఈ ఫోన్లోనే తెలుస్తుంది. నీ కొడుకు ఈరోజు ఈ ఫోన్ మర్చిపోయి వెళ్ళిపోయాడు, పాపం ఇందులో రికార్డ్ అయిన సంగతి నీ కొడుకు తెలీదు. నువ్వు ఎంత నీచురాలువో నీ కొడుకు ఎంత నీచుడో ఈ ఫోన్లో తెలుస్తున్నా కూడా ఇంకా దబాయిస్తున్నావా అనగానే డాక్టర్ రావడంతో కావ్య, డాక్టర్ దయచేసి మా చెల్లెలకి ట్రీట్మెంట్ చెయ్యండి, మా చెల్లెలకి ఏమీ జరగకూడదు డాక్టర్, కావాలంటే తనకి ఎంత డబ్బైనా ఖర్చు పెడతాము, ప్లీజ్ డాక్టర్, మా ఆస్తులన్నా అమ్మేసైనా మీకు చేతిలో పెడతాం, మా చెల్లెలకి ఏమీ జరగకుండా చూడండి మేడం అని చెప్పి ఏడుస్తూ అడుగుతుంది. ఇక వెంటనే డాక్టర్ అయితే, మీ చెల్లెలకి వచ్చిన నష్టమేమీ లేదు, మీ చెల్లెలకి ఇక ఇప్పుడే డెలివరీ అవుతుంది, తను ఇక ఏడో నెలలో బిడ్డని కంటుంది, కానీ బాక్స్లో పెడతాము, తల్లి ప్రాణాలకి గండం ఉండదు, ఇక పుట్టిన బిడ్డ ప్రాణాలకి గండం ఉండదు అని చెప్పి గుడ్ న్యూస్ అయితే చెప్తుంది. ఇక వెంటనే ధాన్యలక్ష్మికి రుద్రాణి రాహుల్ చేసిన కుట్రకి కడుపు మండిపోతుంది. రుద్రాణిని చంప చెల్లుమనిపిస్తుంది. ఇక వెంటనే రాజైతే ఇక టెండర్ ఆఫీస్ విషయంలో ఇక అలానే కూర్చుని అప్పు దగ్గర బాధపడుతూ ఉంటే వెంటనే అక్కడికి వచ్చి సుభాష్, ఒరే రాజ్ ఏంట్రా ఇదంతా, నువ్వు ఇక్కడే ఉంటే ఆ టెండర్ ఆఫీస్కి ఎవరు వెళ్తారు అనగానే, లేదు డాడీ నేను వెళ్ళలేను, నా మనసంతా బాధగా ఉంది, పిన్ని చెప్పినట్టుగా అప్పుకి నేనే ఎంకరేజ్ చేశానేమో అనిపిస్తుంది అనగానే ఇక వెంటనే ధాన్యలక్ష్మి, లేదు రాజ్ నువ్వు ఎంకరేజ్ చేయలేదు, నువ్వు మంచి పనే చేశావు. ఆ రోజు నువ్వు ఒక బిడ్డకి తల్లి విషయంలో అప్పు పోరాటం ఎలా చేసిందో ఆ మంచి విషయంలో నువ్వు సహకరించావు. అయినా అప్పు డ్యూటీ తీసుకోవడంలో అప్పుకి ఇలా జరగలేదు, ఈ రాహుల్ కా రుద్రాణి వల్ల ఇలా జరిగింది. ఆడు ఇంకా ఏదో కుట్ర చేసే ఉంటాడు, ఖచ్చితంగా మిమ్మల్ని ఇటువైపు వెళ్లకుండా వాడు టెండర్ ఆఫీసులో వాడే గెలవాలని ఈ పని చేశాడు. కాబట్టి రాజ్, కావ్య మీరిద్దరూ టెండర్ ఆఫీస్కి వెళ్ళండి, అప్పుకు వచ్చిన నష్టమేమీ లేదు అని చెప్పి ధాన్యలక్ష్మి చాలా స్ట్రాంగ్గా చెప్తుంది. ఇక రుద్రాణికి ఇక అక్కడే నుంచొని ఇక కొడుకు విషయంలో దొరికిపోయానే, ఇప్పుడు నా కొడుకు పరిస్థితి నా పరిస్థితి ఏంటబ్బా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడి నుంచి రాజ్ కావ్య ఇక టెండర్ ఆఫీస్కి వెళ్తారు. ఇంకొక కరెక్ట్గా ఐదు నిమిషాలకి ఇక రాహుల్కి రాహుల్ కంపెనీకి సంబంధించిన అందరూ కూడా చూసి నగలు అడ్వర్టైజ్మెంట్ చాలా బాగుందని, ఆల్మోస్ట్ రాహుల్కే ఆ టెండర్ దక్కుతుందని అందరూ డిక్లేర్ చేసే టైంలో కరెక్ట్గా Swaraj group of company advertisement అయితే వదులుతారు. ఇక అప్పుడు తెలుస్తుంది రాజ్కి ఏ రకమైన టాలెంట్ ఉంది, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఎంత టాలెంట్గా ఈ యాడ్ చేసిందో అందరి కళ్ళకి వినసొంపుగా కనబడుతుంది. అంతే, అందరూ కూడా క్లాప్స్తో మారు మోగిపోతుంది టెండర్ ఆఫీస్ అయితే. ఇక వెంటనే రాహుల్కి క్యాన్సిల్ చేసి రాజ్కి టెండర్ దక్కేలాగా జరుగుతుంది. ఒక్కసారిగా రాహుల్ రాజ్ కావ్యని చూసి షాక్ అయిపోతాడు. ఇక వెంటనే అమాయకంగా, రాజ్ కావ్య మీరిద్దరూ నిజంగా నిజంగా చాలా గ్రేటు, మీరిద్దరూ చాలా బాగా డిజైన్స్ చేశారు, నిజంగా గ్రేటు అనగానే ఇంతలో పోలీసులు అయితే వస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏ ఏంటి మీరు నన్ను అరెస్ట్ చేస్తున్నారేంటి అనగానే రాజ్ చంప చెళ్ళుమని వాయిస్తాడు. రేయ్ నువ్వు ఇంట్లో ఉంటూ చీడ పురుగులాగా చెదని చెద పురుగు పట్టి చెద మొత్తం చెక్క మొత్తం తినేసేలాగా ఇల్లు మొత్తం తినేద్దాం అనుకున్నావు. నీకంటూ ఆర్ జ్యువెలర్స్ అని కంపెనీ పెట్టినా కూడా నీకు అది సరిపోలేదు. ఇంకా స్వరాజ్ కంపెనీకి సంబంధించిన అన్నీ కూడా లాక్కొని చివరాఖరికి ఇక అప్పు ప్రాణం మీదకి తీసుకొచ్చావు కదరా, నీలాంటి వాడిని అరెస్ట్ చేయించడంలో ఎలాంటి తప్పు లేదు అనగానే ఇక వెంటనే అక్కడికి ఇక పోలీసులు అయితే రావటం జరుగుతుంది. ఇక స్వప్న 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 ఎక్కడా, నేను ఏ తప్పు చేయలేదు స్వప్న అని చెప్పి అంటూ ఉంటే స్వప్న వస్తుంది. చంప మీద కొట్టి, నన్ను అడ్డం పెట్టుకునే కదా ఇదంతా నటించావు, నువ్వు ఇంకా ఏ డ్రామాలో అవసరం లేదు రాహుల్, ఎందుకంటే నీ ఫోను నువ్వు మర్చిపోయి వెళ్ళిపోయావు, నీ ఫోన్లో ప్రతి ఒక్క ఘట్టాన్ని నువ్వే చిత్రీకరించుకున్నవన్నీ కూడా నాకు అర్థమయ్యాయి. రాజ్ కావ్య వాళ్ళ డిజైన్స్ని కొట్టేసి నీ డిజైన్స్ అని చెప్పుకున్నావు, నీ డిజైన్స్ అని చెప్పి నువ్వు పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నావు. కానీ వాళ్ళు ఒక్క మాట కూడా అనలేదు. ఎందుకో తెలుసా? కేవలం నేను అడ్డున్నానని. ఇప్పుడు నేనే చెప్తున్నాను, వీడితో నేను కలిసి ఉండలేను. ఇలాంటి కిరాతకుడితో ఉన్న నా జీవితం వేస్టే. విడిగా ఉంటేనే నా పాపకి నాకు సేఫ్టీ అని నేనే చెప్పాను. అందుకే పోలీసుల వరకు వెళ్ళాం. నేను కోర్టు వరకు వచ్చేనా నీ గురించి సాక్ష్యం చెప్తాను అనగానే ఇక వెంటనే దెబ్బకి స్టన్ అయిపోతాడు. ఇక ఫోన్లో అపర్ణ వాళ్ళు ఫోన్ చేస్తారు రాజ్కైతే. రాజ్ కావ్య గుడ్ న్యూస్, అప్పుకి పాప పుట్టింది అని చెప్పి అనేసరికి ఇక మురిసిపోతారు రాజ్ కావ్య వాళ్ళు. ఇక వెంటనే రాహుల్ని అరెస్ట్ చేయించి పోలీస్ స్టేషన్ నుంచి ఇక పోలీస్ స్టేషన్కి అయితే తీసుకుని వెళ్ళిపోతారు. రుద్రాని ఇక దుగ్గిరాల కుటుంబంలో ఇక కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడుతుంది రాజుని, కావ్యని, అలాగే ఇక ఇంటి పెద్దవాళ్ళైన సీతారామయ్యని. కానీ క్షమించనంటే క్షమించను, నీ కొడుకు చేసిన తప్పుల్ని అన్నిటికీ సగం కారణం నువ్వే. నువ్వు గనక ఈ ఇంట్లో ఉంటే ఈ ఇంట్లో వాళ్ళందరికీ కూడా ప్రమాదం జరుగుతుంది, నువ్వు మర్యాదగా వెళ్ళిపో అని చెప్పి ఇక ఇందిరాదేవి బ్యాగును తీసుకుని రుద్రాణి మొహం మీద కొడుతుంది. దెబ్బకు అక్కడి నుంచి రుద్రాణి బయటికి వెళ్ళిపోతుంది. అప్పు ఇక డెలివరీ అవడం, ఇక సేఫ్టీగా ఇంటికి డిశ్చార్జ్ అవ్వడం జరుగుతుంది. రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చండి friends. Bye, take care, thank you for watching.